Hello friends, welcome to my channel Satvika World. ఈరోజు మిలి మేకర్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. ఒక బౌల్లో మిలి మేకర్ తీసుకొని హాట్ వాటర్ పోసుకొని ఒక 10 to 15 minutes నానబెట్టుకోవాలి.
తర్వాత మిల్లీ మేకరు 2 టైమ్స్ క్లీన్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, ginger garlic paste, rice flour 2 tablespoon, corn flour 2 tablespoon వేసుకొని కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత మిల్లీ మేకర్స్ అన్నీ ఇలా వేసుకోవాలి. నేను మొత్తం ఒకసారి వేసాను. వేసిన తర్వాత ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని నేను చిన్న చిన్న పీసెస్గా చేసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ముందుగా రైస్ అది బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పాన్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, క్యాబేజీ, చిల్లీస్, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోండి. ఒకసారి ఫ్రై చేసుకోండి. కొంచెం పచ్చివాసన పోవాలి, ఒక 1 మినిట్. నెక్స్ట్ మిల్లీ మేకర్స్ వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ముందుగా నేను ఎగ్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఓన్లీ ఎగ్ కూడా వేసుకోండి. నెక్స్ట్ రైస్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, చిల్లీ పౌడరు, సాల్టు తగినంత వేసుకొని కొంచెం వెనిగరు, సోయా సాస్ వేసుకోవాలి.
మొత్తం కలపండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.